సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే పట్టణ నివాసులకు, ఈ సమావేశం నిర్వహించిన కమిటీ సభ్యులకు, విజయ్ చిన్నపాటి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మామూలు మాట కాదు, ఏదో అనుకున్నాను ఇంత మంచి పెద్ద పెద్ద సమావేశం ఉంటుంది ఎన్నడూ నేను కళ్ళ కూడా అనుకోలేదు. హ్యాట్స్ ఆఫ్ అండి మీ కమిటీ సభ్యులు అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. మరొక్కసారి ఇక్కడ చేసిన పైగా ఈ వర్షంలో ఇంత చలిలో రావడం మాటలు కాదు, కానీ మంచిది అనుకోండి. మనకి శుభ సూచనలు, మంచి కార్యక్రమం ముందు నాలుగు చినుకులు పడితే మంచిది. శుభకార్యం ముందు దీవిస్తున్నట్టు దేవుడు. ఎవడు పేరు చెప్తే తెలుగు జాతి గర్వపడుతో, ఎవడి పేరు చెప్తే రోమాలు నిక్కబడుస్తాయో, ఎవడి పేరు చెప్తే అందరి హృదయంలో దేవుడై కొలువై ఉన్నాడు, ఎవడు పేరు చెప్తే అభిమానుల ఆడపడుచు నోట నుండి అన్నా అని అనే పదం పలుకుతూ అతడి మనన్న విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవ వేడుకల్లో ఒక భాగముగా నేడు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ వేడుకలో మేమందరం మన తెలుగు గడ్డ నుంచి ఇచ్చేసిన పెనమలూరు ఎమ్మెల్యే గద్దె ప్రసాద్ గారికి, బోడే ప్రసాద్ గారికి, అలాగే నెల్లూరు నుండి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలాగే మన యువ hero, glamour hero Nara Rohit గారికి, అలాగే మన శ్రేయోభిలాషి తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, NTR centenary literature committee chairman TD Janardhan గారికి, మీ అందరూ పాల్గొని చాలా గర్వకారణం ఉంది మీ అందరితో.
ఇక NTR వారి గురించి ఏమని చెప్పాలి? వారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే, తనివి తీరదు. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ తల్లి వరాల బిడ్డ, దైవస్వరూపుడు, ఈ శకానికే మహాపురుషుడు నందమూరి తారక రామారావు గారు. అందరూ రాజకీయ కోణాలు చూస్తారు. నేను మా కుటుంబ సభ్యుడు వారి కొడుకుగా కొన్ని విషయాలు చెప్పాలి. మీరు ఆయన తెర మీద చూసేది నిజం జీవితంలో చూసేది ఒకటేనండి, మిర్రర్ ఎఫెక్ట్ అది. నిజ జీవితం ఎలా ఉంటారో తెర మీద అట్లాగే ఉంటాడు ఆయన. ఆయన మాట తీరు కానీ ఏదైనా సరే. కాబట్టి వారిని జనం యాక్సెప్ట్ చేశారు. చాలా సాధారణంగా ఉంటాడు ఆయన నిజం జీవితంలో. మామూలు మానవుడు మీ అందరిలాగానే కలిసిపోతాడు ఆయన. కాబట్టి ఇంటి ఓడు అని పలకరింపబడింది. ఏనాడు మమ్మల్ని మా అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని ఏనాడు ఒరే గీరని పిలుపు లేదండి. అందరినీ సమానంగా చూసేవారు. పేరు మీ అందరూ తెలిసి మా కుటుంబ సభ్యు పేర్లందరూ జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహన్ కృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర్ కృష్ణ, అందరు కృష్ణలు. చివరిలో అందరు నక్షత్ర ప్రకారం పేరు పెట్టిన పేర్లే. ఆప్యాయంగా అందరినీ నాన్న జయ, నాన్న సాయి, నాన్న హరి, నాన్న మోహన్, నాన్న బాల. నన్ను బట్టి ఎందుకో తెలియని దానికి కారణం ఉంది. నాన్న రామకృష్ణ, నాన్న జయశంకర్ అని పిలిచారు. మా పెద్దన్నే రామకృష్ణనే 1962లో వారు కాలం చేశారు. 15 వయసు నిండుతుండగా వారు కాలం చేశారు. ఆ తర్వాత నేను మగబిడ్డలు నింబుట్టాను. వారి పేరు ఎప్పుడు మన కుటుంబంలో ఉండాలని వారి పేరు నాకు పెట్టడం జరిగింది, రామకృష్ణ. అలాగే నామకరణం చేశారు నా పేరు రామకృష్ణగా. అలాగే ప్రతి మగాడు వెనక విజయం వెనకాల ఒక ఆడది ఉంటుందంటారు. మరి మా నాన్నగారి విజయం వెనకాల ఆ మహాతల్లి బసవరామ తారకమ్మ వారి సపోర్ట్ ఉందండి. వారు ఏం డెసిషన్ తీసుకున్నా ఒకటే అనేవారు, తారకం తారకం నేను చేయబోతున్నా, ఏమంటారు మీరు? వారు మాట తీరు అట్లాగే ఉండేదండి. సినిమాలో ఎట్లా ఉంటుందో వాళ్ళ మాట నిజ జీవితంలో మాట తీరు అట్లాగే ఉంటుంది. మీరేం డెసిషన్ తీసుకున్నా మంచిగా తీసుకుంటారు, తప్పకుండా విజయం సాధిస్తారు. ఒకే మాట మా అమ్మ అనేది. అలా ఎన్నెన్నో డెసిషన్స్ తీసుకున్నారు, ముందుకు వెళ్ళారండి ఆ మహాతల్లి సపోర్ట్తో. మళ్ళీ ఆ మహాతల్లి అనే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మేము 12 మంది అండి. మా పెద్దన్న రామకృష్ణ అనేది కలిపి 12 మంది. ఇవాళ ఒకళ్ళిద్దరు బిడ్డలతోనే మనం భారంగా ఫీల్ అవుతున్నామండి పెంచడానికి. మరి వాడు 12 మంది ఎలా కన్నిందో ఎలా పెంచిందో మా తల్లి. ఇది ఎందుకంటే అంటారు మాట, మా అందరి మధ్యన అన్నదమ్ములు అక్క చెల్లి మధ్యన మ్యాక్సిమం 1.5-2 సంవత్సరాల తేడానండి. 1.5 to 2 years తేడా అండి, అంతే. అంటే మీరు టెక్నికల్గా ఆలోచించండి. ఆ మాతాది పుండు మానేలోపు మరో డెలివరీ అండి. మీకు అర్థం లేదు, లేడీస్ బాగా అర్థమవుతుంది ఇది. పుండు మానేలోపు మళ్ళీ ప్రసవం. ఉదాహరణకి బాలకృష్ణ గారి నాకు మధ్యన భువనేశ్వరి, ఆవిడ 62 పుట్టారండి, నేను 63లో పుట్టానండి. బాలకృష్ణ గారు 60, నా చెల్లెలు 64. ఇలా అందరు పైనుంచి కిందకు వస్తే అందరూ 1.5-2 సంవత్సరాల తేడా అంతేనండి. సో మహాతల్లి ఎలా పెంచింది మమ్మల్ని మాకే తెలీదు. ఆడుతా పాడుతా సమయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నా. అందరు రాజకీయ కోణాలు చెప్తారు, మరి మా కుటుంబ కోణం నేను చెప్పాలి కదా. అలాగే ఒక టైం తీసుకుంటున్నాను, నన్ను క్షమించండి, కొద్ది ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా తప్పదు, కొద్ది ఎమోషన్ వస్తుంది ఇక్కడ.
మరి వంటకాలు కూడా అంతేనండి. డైలీ 30 మందికి వండాలి ఆవిడ. ఒక పక్కన ప్రొడక్షన్ ఉండేది, నాన్నగారు సినిమాలు తీస్తూ ఉండేవారు. కాబట్టి ఆ యూనిట్ కానీ అంత ఇంట్లోనే ఆవిడే, ఇద్దరు ముగ్గురు ఉండేవారు సాయంగా. మా పిన్నిళ్ళు వాళ్ళు ఉండేవారు. బట్ మొత్తం ఆవిడే డైరెక్షన్ మొత్తం అంతా జరిగేది. ఇలా అన్నీ చాలా చెప్పుకోవాలంది, సమయం సరిపోదు. ఇక నాన్నగారు ఎన్టీ రామారావు గారి గురించి, వారు కథానాయకుడిగా ఉన్నప్పుడు ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు చేశారు. ఒకటా రెండా, అటు సాంఘికం, జానపదం, పౌరాణికం, మరి ఎన్నెన్నో ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు, చరిత్రాత్మక పాత్రలు చేశాడు ఆయన. 50కి పైగా నిజ జీవిత పాత్ర పోషించిన ఏకైక వ్యక్తి NTR. ప్రపంచంలో ఎవరు చేయలేని పాత్ర పోషించాడు ఆయన. 50 పాత్రలు, నిజ జీవిత పాత్రలు, ట్రూ లివింగ్ క్యారెక్టర్స్. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ శ్రీరాముని శ్రీకృష్ణుని రూపురేఖలు కల్పించిన ఆయన రూపమే చిరస్మరణీయం. నా కెఎస్ రామారావు గారు, నిర్మాత కెఎస్ రామారావు గారు స్వయం ఆయనే ఒక మీటింగ్ ఓపెన్ చెప్పాడు. ఆయన అయోధ్య గుడికి వెళ్ళాడు. ఆయన బాలరాముడు అక్కడ ఆ విగ్రహం ఆయన శ్రీరాముడు వెళ్ళి దర్శనం చేసినప్పుడు స్వామివారి దర్శనం చేసుకున్న వేళ ఆయన బాగా గమనించాడు. మనసులో అనుకున్నంట, అరే ఈ రాములు వారు మన ఎన్టీ రామారావు గారు లేరే అని. అంటే రాముడు ఎట్టుంటాడో NTR అదేనా అంటుంది. ఆయన పాత్రలకు జీవం పోసాడండి, పాత్రలు లీనమయ్యారు. ఇందాక బృహన్నల నర్తనశాల గుర్తుకొచ్చినాయని. ఆయన పాత్ర ఎంతో కష్టపడ్డాడు, ఆయన పాత్ర ఇన్వాల్వ్ అయిపోయాడండి షూటింగ్స్ అప్పుడు. ఆ వయ్యారపు నడక, ఆ డైలాగులు కానివ్వండి, ఆ డ్యాన్స్ నటన. వెంపటి సత్యం గారి స్కూల్కి వెళ్ళి, నమ్ముతున్నామండి, వెంపటి సత్యం గారి స్కూల్, మద్రాసు వెంపటి సత్యం గారి స్కూల్కి వెళ్ళి 4 నెలలు ఆయన నాట్యం నేర్చుకున్నారు నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఆ పాత్ర జీవం పోసిన వ్యక్తి ఆయన. అంటే బృహన్నల ఎవడు అంత రిస్క్ తీసుకోరండి ఆ క్యారెక్టర్.
వయ్యారంగా నడక కానివ్వండి, అసలు ఏం చెప్పాలో తెలీదు. ఇంకోటి అండి, ఆ జీవం లీనమైపోయారు కాబట్టి ఇంటికి వచ్చిన కూడా అట్లాగే నడుచుకుంటూ వచ్చేవాడు అండి. అంటే అంత లీనమైపోయాడు క్యారెక్టర్ అయినా. ఇలాగ ప్రతి పాత్ర లీనమైపోయి నిజ జీవితంలో కూడా అలాగే ఇంటికి అట్టే వచ్చేవాడు ఆయన. ఇంకో చిన్న విషయం చెప్తాండి, చిరంజీవులు మీకు గుర్తుంది, చిరంజీవులు అండి, బ్లైండ్ క్యారెక్టర్ అండి. ఆ చిరంజీవులు సినిమాలో ఆయన ఒక కాంటాక్ట్స్ పెట్టుకున్నానండి. మళ్ళీ అంధుడు బ్లైండ్ క్యారెక్టర్ మన కన్విన్స్ చేయాలి కదా, మన బ్లైండ్ క్యారెక్టర్ కళ్ళు గుడ్డు ఉండదండి, పీపుల్ అంటాం, పీపుల్ ఉండదండి. సో అట కాంటాక్ట్ లెన్స్కి అప్పుడు ఈ హార్డ్ లెన్స్ ఉండేది, ఈ సాఫ్ట్ ఎక్స్టెండ్ వేరు లేదు. దాన్ని నమ్మితే నమ్మండి పెయింట్ చేశారండి, తెల్ల పెయింట్ స్ప్రే పెయింట్ చేసి అది వేసుకున్నాను. డాక్టర్ అప్పటికి వార్నింగ్ ఇచ్చారు, రామారావు గారు చాలా రిస్క్ తీసుకుంటున్నాం, ఇది కెమికల్, ఇది మీరు కంట్లో గంటల గంటల తరబడి పెడితే మీరు బ్లైండ్ అయిపోతారని, చాలా డేంజర్ని. ఆయన కేర్ చేయలేదు, ఒక నిర్మాత గురించి ఆలోచించాడు ఆయన, లీనం అయిపోయాడు ఆయన, కాంటాక్ట్స్ అటాక్ వేసుకున్నాడు ఆయన. నిజంగా నమ్మితే నమ్మండి, he became blind for while అండి, for days together he really became blind. ఇచ్చారు, చాలా మంది తెలియదు ఇది. ఆయన దాని నుంచి బయట రావడానికి ఆయనే శిక్ష వేయించుకుని రూమ్లో లాక్ చేసుకుని అమ్మగారు కూడా చెప్పారు, ఎవ్వరు నన్ను డిస్టర్బ్ చేయదు, I want to be by myself for days together అని. నమ్ముతున్నామండి, ఆహారం కూడా తీసుకోకుండా 4-5 రోజులు ఆయన ఖైదీగా రూమ్ అరెస్ట్ అయ్యారు. ఆయన కర్టన్ అన్ని మూసి ఒక అందులో లోపల చీకటిగా ఉంటూ ఉన్నాడు ఆయన 4-5 రోజులు. అప్పుడు ఆయన తలుపు తట్టి నేను బయటకు వస్తున్నా అని చెప్పి, ఆ రోజు సెల్ ఫోన్లు ఇంటర్కామ్లు లేవు, ఏం లేవండి. నెమ్మది బయటకు నెమ్మదిగా మనకి కెమెరా వాళ్ళకి తెలుస్తుందండి, అప్రేచర్ అంట, మన కంట్లో కూడా అప్రేచర్ అనేది ఉంటుందండి. సడన్గా బయటకు వచ్చి చాలా డేంజర్ అది. నెమ్మదిగా నెమ్మది కళ్ళు ఓపెన్ చేశాడు ఆయన. నెమ్మదిగా అట్లా వెలుతురులో ఆయన చూపు కనపడిందండి. అప్పుడు థమ్స్అప్ చెప్పి నా చూపు నాకు వచ్చేసింది. That is NTR, Johar NTR. అలాగే చలనచిత్ర సీమలో గారి ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. ఆ తర్వాత వారు రాజకీయ రంగంలో రావడం జరిగింది. మన తెలుగు జాతి, తెలుగు ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి, గుర్తింపు తీసుకురావడానికి తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు మన Anna NTR.
ఆయన మానవ సేవ మాధవ సేవ నమ్మాడు. ఆయన దాంతోపాటు అన్నదానం కన్నా మించిన దానం లేదని నమ్మి పాటించాడు. తిరుమల తిరుపతి దేవస్థానంపై 1985లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొండపైన అన్నదాన కార్యక్రమం ఉచితంగా ప్రవేశపెట్టింది, ప్రారంభించి మొదలుపెట్టింది మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంతకాలం ఆయన రామనామం చిరస్మరణీయం. మరి వారి బిడ్డగా బసవరామ తారకమ్మ బిడ్డగా జన్మించడం, ఏ జన్మ చేసిన సుకృతం వారి బిడ్డకు జన్మించడం నా అదృష్టం భావిస్తూ మరి సమావేశాన్ని విజయం చేసిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. సారీ సారీ అండి, సారీ సారీ ప్లీజ్. మరణం లేని జననం NTR. జై NTR. Thank you. జై NTR, జై తెలుగుదేశం.
ధన్యవాదాలు రామకృష్ణ గారు.